మేడిగడ్డపై నివేదిక మేడిపండే, ఇది అందరికీ తెలిసిపోయింది. కాళేశ్వరం విషయంలో భారత రాష్ట్ర సమితి పార్టీ యొక్క ఏ తప్పిదం లేదు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో వ్యూహాత్మకంగా ముందుకు కొనసాగిండు అనేది వాస్తవమైన విషయం. సో ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కావాలని కుట్రపూరితంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద, కల్వకుంట్ల చంద్రశేఖరుడి మీద కావాలని కుట్రలు వండుతున్నారు. సో ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమైపోయింది. ఘోష్ కమిషన్ నివేదిక చెల్లనే చెల్లదు, న్యాయ పరీక్షకు నిలబడదు. ఎలా అనేది ఒకసారి చూద్దాం. సరే, ఇలా అనుకుందాం, ఓ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రితో పాటే మంత్రులు, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, సిబ్బంది అంతా అక్కడే ఆ ఆవరణలోనే ఉన్నారు. ఇంతలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంపై దర్యాప్తు జరిపేందుకు ప్రభుత్వం విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. కమిషన్ ముందుకు ముఖ్యమంత్రితో పాటు అందరూ హాజరై తమ వాదనలు వినిపించారు. విచారణ పూర్తయిన అనంతరం కమిషన్ ఒక నిర్ధారణకు వస్తూ ముఖ్యమంత్రి అసెంబ్లీ భవనానికి నిప్పు పెట్టారు అని తేల్చింది. అయితే ఈ నిర్ణయానికి రావడానికి ముందు ఆ కమిషన్కు సీఎంకు ఒక అవకాశం కల్పిస్తూ మిమ్మల్ని దోషిగా ఖరారు చేయబోతున్నాం, మీరు ఇందుకు అంగీకరిస్తారా లేక నిర్దోషి అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారా అని అడగాలి. అది సహజ న్యాయ సూత్రం. అలా అడగకుండా ఏకపక్షంగా నివేదికల పేరు తీర్పులు ఇవ్వడం చట్టవిరుద్ధం. అలాంటి విచారణ కమిషన్లు నివేదికలు నిష్ఫలం, నిర్ధార్థకం అని రెండు కేసులలో సుప్రీంకోర్టు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులు కూడా తేల్చి చెప్పాయి. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం నియమించిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇందుకు పూర్తిగా భిన్నంగా వివరించింది. తన నివేదికలో మాజీ సీఎం కేసీఆర్ను తప్పుపట్టింది. ఆయనకు విచారణ ఆయనను విచారణలో భాగంగా వివరాల సేకరణ కోసం పిలిచారే తప్ప మిమ్మల్ని దోషిగా ఖరారు చేయబోతున్నాం, అంగీకరిస్తారా, నిర్దోషి నిరూపించుకునే ప్రయత్నం చేస్తారా అని ప్రశ్నించలేదు. కనీసం ఆరోపణలు చేసిన వారిని క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేయలేదు. దీన్ని బట్టే పిసి ఘోష్ కమిషన్ ప్రభుత్వ పనితీరు ఎలా సాగింది, నివేదిక ఉన్న ప్రామాణికత ఏంటో కూడా అర్థం చేసుకోవచ్చు. సో కమిషన్స్ ఆఫ్ ఎంక్వైరీ చట్టంలోని సెక్షన్ ఎయిట్ బి ప్రకారం కమిషన్ ఎవరినైతే దోషులుగా తేల్చబోతున్నారో తేల్చబోతున్నదో వారికి తమ వాదనలు వినిపించుకునేందుకు, వారిని నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేందుకు అవకాశం ఇవ్వాలి. ఆ మేరకు నోటీసులు ఇవ్వాలి. విచారణకు కారణమైన అంశాలపై ఆరోపణలు చేసిన వ్యక్తులను కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలి. విచారణ కమిషన్ కనుగొన్న అంశాలను మంచి చెడులు ఏమైనా ఉన్నప్పటికీ అది చట్టంలోని న్యాయసూత్రాలను పాటించనందున, కోర్టు పదే పదే చెప్పిన అంశాలను పట్టించుకోనందున అది ఇచ్చే నివేదిక నిరూప నిరుపయోగమైనగా మిగిలిపోక తప్పదు. ఓకే, క్లారిటీగా చెప్పేశారు. ఇక్కడ విషయం ఏంది అనేది చూద్దాం. ఇది చట్టంలోని సెక్షన్ ఎయిట్ బిని కమిషన్ పట్టించుకోలేదు. దర్యాప్తు దశలోనే కమిషన్ పలు తప్పుదాలు చేసింది. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు తమను నిర్దోషులుగా నిరూపించుకునే అవకాశం కమిషన్ ఇవ్వలేదు. ఆరోపణలు చేసిన వారిని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేయలేదు. గతంలో ఆదాని, బాలసుబ్రహ్మణ్యం కేసులలో సెక్షన్ ఎయిట్ బి తప్పనిసరి అని supreme court, AP high court కూడా స్పష్టీకరణ చేసింది. సహజ న్యాయ సూత్రాలను సుప్రీంకోర్టు పునరుద్ఘాటనను ఏ దశలో కూడా పట్టించుకోలేదనేది జస్టిస్ ఘోష్ కమిషన్ చెప్తున్న అంశం. అయితే ఇక్కడ జి వాసు సౌత్ ఫస్ట్ వ్యవస్థాపక సీఈఓకు సంబంధించి ఏమంటున్నారు అనే అంశాన్ని కూడా చూద్దాం. సో మొత్తానికి ప్రతిష్టాత్మకమైన కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమాలు జరిగాయంటూ వచ్చిన ఆరోపణలపై విచారణ జరిపి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సమర్పించిన ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికలోని చట్టం దృష్టిలో చెల్లదని, అది ఒక నిర్ధార్థకం, నిష్కలమైనది అని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కమిషన్ తన విచారణ ప్రక్రియలో ప్రాథమిక తప్పిదాలకు ఘోరంగా పాల్పడింది అనే అంశాన్ని కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే అంశం ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన బ్యారేజీలు కానీ, కెనాల్ కానీ, గ్రావిటీ కానీ, ప్రెజర్స్ కెనాల్స్ కానీ, లేకపోతే రిజర్వాయర్లు కానీ, ఇవన్నీ కూడా మనం నిన్న చాలా క్లారిటీగా కూడా చెప్పుకున్నాం. మేడిగడ్డ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. కాళేశ్వరం అనేది తెలంగాణ ప్రాంతానికి ఒక గుండె. తెలంగాణ రాష్ట్రంలో గనక కాళేశ్వరం అనే ప్రాజెక్టును నిర్విరామం చేసో లేకో దాన్ని నిర్ నిర్దా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా నిరుపయోగంగా మారుస్తే మాత్రం ఆ తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక మొండి చేయి అనేది వస్తుంది. ఈ విషయాన్ని కూడా తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకోవాలి. సో మొత్తానికి జరుగుతున్న అంశానికి సంబంధించి మనం అయితే చూసాం. సో ఫైనల్గా ఇక్కడ ఒకటే అంశం, ఆ పూర్తి స్థాయిలో కూడా బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి జరిగిన ఎపిసోడ్లలో ఒకటే అంశం కనబడుతుంది. ఇక దాంతోపాటుగా మరొక అంశాన్ని కూడా చూడాలి. పరిగి నియోజకవర్గ నేతలు బీఆర్ఎస్లో చేరుతున్న సందర్భంగా తెలంగాణ భవన్లో గురువారం జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ప్రెసిడెంట్ ktr, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. బీసీలకు రేవంత్ మోసం, కోటా తెస్తామంటూ ఢిల్లీకి వెళ్ళి ఏం సాధించిండు? ఏం సాధించలే. ఏం సాధించిండు? ఏమైంది? ఢిల్లీ విమానం ఎక్కిండు, ఆడ దిగండి, ఈడ దిగండి, అంతే. రాహుల్ ప్రధాని అయితేనే రిజర్వేషన్లని ఆనాడు ఎందుకు చెప్పలేదు రేవంత్? ఎందుకంటే వాళ్ళకు ఓటు బ్యాంకు తప్ప కావాలి తప్ప బీసీల పట్ల రిజర్వేషన్ లేదు. బీసీల పట్ల ఒక ఏంది అంటే చిత్తశుద్ధి లేదు. బీసీలను పట్టించుకునే నాదుడే లేడు. నీ చేతిలోనే సప్లాన్ అయినా బీసీలకు లక్షల కోట్ల బడ్జెట్ ఎందుకు పెట్టాం? ఐఏఎస్ ఐపీఎస్లను కాంగ్రెస్లో పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. రెండేళ్లలో మళ్ళీ వస్తాం, లెక్క సరిచేస్తాం. ఫిరాయింపు నేతలు ఏ పార్టీలో ఉన్నారో వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. బీఆర్ఎస్లో చేరిన పరిగి నాయకులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నాడు తెలంగాణ ఉద్యమ రథసారథి కేసీఆర్ ఏపీ నుంచి ఢిల్లీకి వెళ్తున్నా తిరిగి తెలంగాణలోనే కాలు పెడతా అని చెప్పారు. ప్రత్యేక తెలంగాణ సాధించి చూపారు. మరి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి కనీసం బీసీలకు రిజర్వేషన్లు అయినా తేలేకపోయారంటే బీసీలకు ఢిల్లీ కోసం ఎందుకు వేండు టీ కప్పి ఆడ ఏది ఛాయ్ ఇంతంత టిఫిన్ చేసి ఇంతంత మైక్ పట్టుకొని మాట్లాడ తప్ప మనోడు చేసేది ఏమీ లేదు. అది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో పెద్దగా కూడా మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం కనబడ్డది నాకు ఇలా ఏంటంటే ఇది దేశంలో ఓట్ల దొంగలు, ఐదు రకాల ఓట్ల చోరీ. రాహుల్ గాంధీ బెంగళూరులో సెంట్రల్ లోక్సభ సెగ్మెంట్లో భారీగా గోలుమాల్. మహదేవ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక లక్ష రెండు వందల యాభై నకిలీ ఓట్లు. ఓట్ల జాబితాలో లొసుకులను బయటపెట్టిన ప్రతిపక్ష నేత. అధికార బీజేపీతో ఈసీ కుమ్మక్కై ఓట్లను దొంగలించిందని ఆరోపణ. ఆధారాలు సమర్పించాలని రాహుల్ కోరిన కర్ణాటక ఎన్నికల సంఘం. రాహుల్ వ్యాఖ్యలు నిరాధారం అంటూ బీజేపీ చెప్పిన అంశానికి సంబంధించి చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ ప్రధానంగా కూడా దొంగోట్లయితే దేశవ్యాప్తంగా ఉన్నాయి అనేది వాస్తవం. చాలా చోట్ల కూడా కొంతమంది హైదరాబాద్లో నివసిస్తే మళ్ళీ గ్రామాలలో ఉంటాయి, లేదా ఇతర చోట్ల ఉంటుంది. రెండోట్లు వేసిన వాళ్ళు కూడా గతంలో చెప్పిన పరిస్థితి మనం చూసాం. చాలా వరకు సోషల్ మాధ్యమాలలో కూడా పూర్తిగా కూడా చర్చ కూడా కొనసాగింది. దీనికి సంబంధించి మనం గతంలో చూసాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. సో ఈ దొంగ ఓట్లకు సంబంధించి అరికట్టాల్సిన బాధ్యత ఈసీ మీద ఉంది. మరి ఈసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఏం కథ అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం ఒకటే అండి. ఇక్కడ పూర్తిగా కూడా యావత్తు తెలంగాణ సమాజం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాస్తవాలను తెలంగాణ సమాజం తెలుసుకోవాలి. ఎందుకంటే రేవంత్ ప్రభుత్వం అయినా భారతీయ జనతా పార్టీ అయినా తెలంగాణ హక్కులకు విరుద్ధంగా పనిచేస్తుందనే విషయాన్ని మీరు అందరూ గ్రహించండి. ఈ తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేయండి.